శ్రీశైల భ్రమరాంబ ఆలయంలో పూజలు చేసే అర్చకులు సంవత్సరం పాటు ప్రాణాలతో నిలవటం దుస్సాహసం. దీనికి కారణం ఏమిటి? శ్రీశైలం గుడి శిథిలావస్థకు చేరటానికి కర్నూలు నవాబు ఏ విధంగా కారణం? స్వామివారికి సమర్పించిన ఆభరణాలు, వస్త్రాలు ఎలా మాయమయ్యేవి? ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న మెట్లు ఎవరు ఎప్పుడు కట్టించారు? వాటి విశేషాలు ఏమిటో తెలుసుకుందాం. నాగలూటి గుడి యొక్క విశేషాలు, పెద్ద చెరువు లేదా పెచ్చెరువుకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? చించులు సైతం శ్రీశైలంలో ఉండటానికి భయపడి వలస వెళ్ళేవారు ఎందువలన? పూర్వకాలంలో శ్రీశైలానికి ఉన్న 4 దారుల్లో 3 దారులు కేవలం 3 నెలలే అందుబాటులో ఉండేవి. దీనికి కారణం ఏమిటి? కర్నూలు నవాబు యాత్రికుల నుండి ఎంత పన్ను వసూలు చేసేవారు? అర్చకులు సైతం భయపడి కేవలం ఇద్దరే వంతుల వారీగా శ్రీశైలం చేరుకుని స్వామికి పూజలు చేసేవారు. దీనికి కారణం ఏమిటి? ఆ కాలంలో శ్రీశైలానికి ఉన్న ఈ 4 నడక మార్గాల్లో 14 చోట్ల పన్ను వసూలు చేసేవారు. అదేవిధంగా ప్రస్తుతం మన నడక మార్గమైన వెంకటాపురం టు శ్రీశైలం నడకదారిలో 2 చోట్ల ఏ ప్రదేశంలో పన్ను వసూలు చేసేవారో తెలుసుకుందాం. అసలు మీకు శ్రీశైలం గుడికి 2 ప్రాకారాలు ఉన్నాయని తెలుసా? శ్రీశైల పాదయాత్రలో కోరికల కొండ, కత్తుల కొండ, చుక్కల పర్వతం ప్రాధాన్యత ఏమిటి? శ్రీశైల నడకయాత్రలో భక్తులు ఇబ్బందులు ఎలా ఉండేవి?
ఏమండి భోజనం అమ్మో ఏంటి ఇంత జనాలా?
ఏ ప్రదేశాల్లో ఆగి వాళ్ళు విశ్రాంతి తీసుకునేవాళ్ళు?
పిచ్చిరువేనా?
శ్రీశైలం గుళ్ళో ఎక్కడ చూసినా అడవి పెరిగి పాములు, పులులకు నిలయంగా మారింది. అడవిని కొట్టి చక్కగా చేసే దిక్కే లేదు. దీనికి కారణం ఎవరు?
ಹೇಸಿ ಮೂಲಕ ಪರ್ವತ ಪಾದರ ದ್ವಾಶಾಕ ತಳ ಮಲ್ಲಯ್ಯ.
కర్ణాటక భక్తుల నుండి పన్ను వసూలు చేయకపోవటానికి కారణం ఏమిటి? భ్రమరాంబ ఎక్కడ నుండి వచ్చి శ్రీశైలం చేరుకుంది? ఆ చరిత్ర ఏమిటి? యాత్రికులు శ్రీశైల యాత్ర చేయడానికి ఎందుకు భయపడేవారు?
ఇది కోరికలు తీర్చే చెట్టు. దట్టమైన ఈ శ్రీశైలం అడవిలో కోరికలు తీర్చే చెట్టు ఇది.
ఇలాంటి ఇంకెన్నో విశేషాలను ఈ శ్రీశైలం పాదయాత్ర వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఇంతకు ముందు చెప్పిన విధంగా నేను అనేక విధాలుగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఈ విషయాలను మీకు చెప్తున్నాను. నేను చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు మీకు చెప్పిన ఈ విషయాలనే కాకుండా శ్రీశైలం గుడికి సంబంధించి ఇంకెన్నో వింతలను, విశేషాలను శ్రీశైలం పాదయాత్ర అనే వీడియోలో వివరించాను. ఆ వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూసి పూర్వం శ్రీశైలానికి సంబంధించిన ఈ విషయాలన్నిటినీ తెలుసుకోండి. Thank you friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.